Hello everyone, welcome back to my channel. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీస్ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వామాకు మీ అందరికీ తెలిసే ఉంటుంది. వామాకుతో మంచి హెల్దీ అయిన rasam రెసిపీ అలాగే bajjilu ఎలా చేయాలో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వింటర్ సీజన్లో అందరికీ జలుబు, దగ్గు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా వామాకుతో rasam చేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. వామాకును చాలా వరకు ఇప్పుడు అందరూ ఇళ్ళల్లో పెంచుకుంటున్నారు. పిల్లలకు జలుబు చేసినప్పుడు కానీ లేదా డైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ ఇలా rasam చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా అలాగే హెల్దీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వామాకుతో rasam ఎలా చేయాలో అలాగే bajjilu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మా ఇంటి పక్కనే వామాకు పెద్ద చెట్టు అయితే ఉంది. మా గార్డెన్లో ఉంది కానీ చాలా చిన్నది. ఎప్పటి నుంచో ట్రై చేయాలనుకుంటున్నా వామాకుతో bajji చేయాలి అలాగే rasam కూడా చేయాలి అని ఇప్పటికి కుదిరింది. ఇలా వామాకుల్ని తెచ్చుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. బయట డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీట్గా వాటర్తో ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లో చింతపండుని నానబెట్టుకోవాలి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ విధంగా ఒకసారి వాటర్ వేసి వాష్ చేసుకొని నీళ్లు పోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే rasam కోసం రెండు టొమాటోలను అయితే ఈ విధంగా పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. rasam కోసం ముందు పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం నేను ఒక టూ స్పూన్స్ వరకు ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ కందిపప్పు, రెండు ఎండుమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని ఇలా అన్ని మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. rasam పౌడర్ని ఇలా బయట కొనకుండా ఫ్రెష్గా ఇంట్లోనే ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది రసంకి. ఇప్పుడు వామాకును సన్నగా కట్ చేసుకోవాలి. నేను అన్నీ అయితే రసంకి వాడట్లేదు, కొన్ని బజ్జీలకి కొన్ని రసంకని యూస్ చేస్తున్నా. ఒక ఎనిమిది నుంచి పది ఆకుల్ని తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, క్రష్ చేసిన ఒక నాలుగైదు వెల్లుల్లి, ఒక మూడు ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న వాము ఆకును కూడా యాడ్ చేసేసి ఒక వన్ మినిట్ పాటు ఆకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆకుని ఆయిల్లో ముందుగా ఫ్రై చేయటం వల్ల ఆకులో ఉండే ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వస్తుంది. ఆకు ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన టొమాటో పీసెస్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి టొమాటోస్ని కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. టొమాటోస్ చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న rasam పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ rasam పౌడర్ను వేసి ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక అర నిమిషం పాటు ఈ rasam పౌడర్ను వేయించిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును వేస్ట్ తీసేసి పులుసు వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే పులుపుకు తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఫస్ట్లో సాల్ట్ ఒక స్పూన్ వరకే వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే యమ్మీ యమ్మీ rasam అయితే రెడీ అయిపోతాయండి. చూసారా ఎంత టేస్టీగా ఉన్నాయో. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను యాడ్ చేసేసామంటే టేస్టీ rasam రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఇలా మీరు కూడా డిఫరెంట్గా వామాకుతో rasam రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వామాకుతో bajjilu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందు ఒక బౌల్లో శనగపిండిని అయితే తీసుకుంటున్నా. ఒక టూ కప్స్ వరకు శనగపిండిని తీసుకున్నా. ఈవినింగ్ టైం స్నాక్గా తినడానికి కూడా చాలా బాగుంటాయండి ఈ bajjilu. ఇప్పుడు ఈ శనగపిండిలో ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే వన్ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేస్తున్నా. పసుపు వేయటం వల్ల bajji కలర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ వరకు కారంని యాడ్ చేస్తున్నా. బేకింగ్ సోడా చాలా తక్కువ, కొంచెం చిటికెడైతే యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని ముందు వాటర్ ఏం వేయకుండా ముందు ఈ కారం, ఉప్పు, పసుపు అంతా మిక్స్ అయ్యేలా పిండికి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదండి. ఆకు వేసినప్పుడు పిండి ఆకుకి పట్టాలి కదా, కాబట్టి పల్చగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా చూసుకోండి, సరిపోతుంది. ఆకును పిండిలో ఈ విధంగా పెట్టి రెండు వైపులా ఆకుకి పిండిని కోట్ అయ్యే విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆకులన్నీ ఈ విధంగా పిండిలో డిప్ చేసి వేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. వామాకు హెల్త్కి చాలా మంచిది కాబట్టి డైజెషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కూడా చక్కగా ఈ బజ్జీలను తినేయొచ్చండి.
చూసారా, వేగిన తర్వాత మంచిగా ఈ కలర్లో ఉంటాయి. మనం కొంచెం బేకింగ్ సోడా వేసాం కదా, అందువల్ల మంచిగా బజ్జీలు అయితే ఉబ్బాయి. సేమ్ ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ బజ్జీలన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమే. చూసారా, చాలా తక్కువ టైంలో టేస్టీగా హెల్తీగా వామాకుతో బజ్జీలు అలాగే rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.